హాయ్ అండి, నమస్తే. Welcome back to hello Jyothis kitchen. చాలామంది ఎక్కువ శాతం తెల్ల జుట్టుతో బాధపడుతున్న వాళ్ళకి, అట్లాగే బాగా హెయిర్ ఫాల్ అయిపోతుంది అన్న వాళ్ళ కోసం అనేసి మంచి వీడియో అనేది షేర్ చేస్తున్నానండి ఈరోజు. ఇది చాలా బాగా వర్కౌట్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. తెల్ల జుట్టు నల్లబడుతుంది, అట్లాగే హెయిర్ ఫాల్ సమస్య బాగా ఎక్కువగా ఉంది అన్న వాళ్ళకు కూడా ఈ ప్యాక్ చాలా బాగా హెల్ప్ అవుతుందండి. అలాగే ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో అన్ని న్యాచురల్ హెయిర్ ప్యాక్స్ అనేవి ఉంటాయి. ఇది ఎట్లా తయారు చేసుకోవాలో మీకు నేను వీడియోలో చూపిస్తాను. ముందుగా బంగాళదుంప పైన ఉన్న పొట్టునైతే మీకు చూపిస్తున్నానండి. ఈ విధంగా శుభ్రంగా కడిగేసుకుని ఒక మీడియం సైజు రెండు బంగాళదుంపలు పైన పొట్టు అయితే తీసుకోండి. ఇవి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. పెద్దగా ఉంటే ఫ్రై చేసేటప్పుడు ప్యాన్కి అతుక్కుపోతుంది, అట్లాగే సరిగ్గా ఫ్రై అవ్వవు, ఇంకా పచ్చిగానే ఉండిపోతాయి. అందుకని చిన్న చిన్న ముక్కలుగా అనేది కట్ చేసుకోండి. ముందుగా శుభ్రంగా కడుక్కుని అప్పుడు ఆరబెట్టుకోండి, తడి అనేది లేకుండా ఉంటుంది. స్టవ్ ఆన్ చేసి కడాయి అయితే స్టవ్ పైన పెట్టేసుకోండి. ఇవి చక్కగా అంతా బాగా ఫ్రై అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. బంగాళదుంప పైన ఉన్న పొట్టు జుట్టుకి బాగా హెల్ప్ అవుతుంది. అట్లాగే ఫేస్కి కూడా మంచి గ్లోయింగ్గా అనేది ఉంటుందండి. ప్యాక్ కూడా తయారు చేసుకుని వేసుకోవచ్చు అనమాట. పైన పొట్టుని అసలు మీరు వేస్ట్ చేసుకోకర్లేదు, ఈ విధంగా తయారు చేసుకోండి. ఇందులోని మందార పువ్వులు కూడా ఒక పది పువ్వుల వరకు యాడ్ చేశానండి. దేవుడికి పెట్టుతాం కదా పువ్వులు, ముందు రోజు పెట్టి తీసేసిన పటాలకు పెట్టి తీసిన పువ్వులైనా వేసుకోవచ్చు, లేదా మనం ఫ్రెష్గా ఆరబెట్టుకున్నవైనా సరే ఒక పది పదిహేను పువ్వులు యాడ్ చేసుకోండి. చక్కగా ఈ పువ్వులు కూడా జుట్టుకి చాలా బాగా హెల్ప్ అవుతాయి, మంచి షైనింగ్గా ఉంటాయండి. తర్వాత ఉసిరికాయ ముక్కలు ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేశాను. ఉసిరికాయ ముక్కలు కూడా జుట్టు నల్ల రంగు రావడానికి బాగా హెల్ప్ అవుతాయి. ఉసిరికాయ ముక్కలు ఎక్కువ వేసుకున్నా ఏమి ఇబ్బంది లేదు, ఒక గుప్పెడు వరకు వేసుకోండి, తక్కువ వేసుకోవద్దు. ఇవన్నీ చక్కగా ఫ్రై చేసుకోండి. ఎంతవరకు అంటే బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టుకోండి. కంప్లీట్గా చల్లారిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం గోరువెచ్చగా అట్లా ఉన్నాయండి. ఇవి కంప్లీట్గా చల్లారిన తర్వాత ఒకసారి చేత్తో ఈ విధంగా ప్రెస్ చేసుకుని చూడండి, అన్నీ బాగా వేగినాయా లేదా అనేసి. క్రిస్పీగా అయ్యి చక్కగా పౌడర్ లాగా మన చేతిలోనే పౌడర్ లాగా తయారవుతాయి అన్నమాట. అంతవరకు ఇవి పౌడర్ కింద చేసి ఫ్రై చేసుకోవాలన్నమాట. చక్కగా ఈ పౌడర్ అంతా మీరు ఒక మిక్స్ జార్లోని యాడ్ చేసుకోండి. మిక్స్ జార్లో వేసుకుని మెత్తటి పౌడర్ లాగా తయారు చేసుకోండి. ఈ పౌడర్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. మీరు స్టోర్ చేసుకోవచ్చు కూడా. అస్తమాను చేసుకునే పని ఏమీ ఉండదండి. ఇట్లాగే మన ఛానల్లో అస్తమాను చేసుకునేవి కాకుండా మనం తయారు చేసుకుని స్టోర్ చేసుకుని మనకి టైం ఉన్నప్పుడు చేసుకునే ప్యాక్స్ చాలా రకాలైతే ఉన్నాయి. తప్పకుండా మీరు వేరే వీడియోస్ కూడా ఉన్నాయి ఛానల్లో, చూడండి. ఇందులోని మా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఇందులోనే గుంటగలగర ఆకు పౌడర్ని అయితే మీకు చూపిస్తున్నానండి. ఈ పౌడరు మీకు ఎంత అవసరమో అంత వేసుకోవచ్చు. రెండు మూడు టేబుల్ స్పూన్స్ వరకు పౌడర్ అనేది యాడ్ చేసుకోండి. మీ దగ్గర అంటే సొంతంగా తయారు చేసుకున్న గుంటగలగర ఆకు పౌడరు ఉన్నా సరే యాడ్ చేసుకోవచ్చు. లేదంటే ఇలా ఆన్లైన్లోనైనా తీసుకుని మంచి పౌడరు మంచిగా వర్కౌట్ అవుతుంది అనుకున్న పౌడర్ని తీసుకోండి, అప్పుడే మీకు పనిచేస్తుంది అనమాట. ఇందులో వేసుకుని గ్రైండ్ చేసేసుకోండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవడం వల్ల అన్నీ ఈవెన్గా గ్రైండ్ అవుతాయండి. విడివిడిగా కూడా గ్రైండ్ చేసుకోవచ్చు, కానీ ఇలా వేసేస్తే ఈవెన్గా గ్రైండ్ అవుతాయి అన్నమాట. చక్కగాని ఒక ప్యాన్ అయితే తీసేసుకోండి. ఐరన్ కడాయిలో నేను కలుపుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే ఐరన్ కడాయి యూజ్ చేయడానికి ట్రై చేయండి. పౌడర్ అయితే కడాయిలో వేసేసుకొని నేను ఇందులో వచ్చేసి ఉసిరికాయ జ్యూసు అట్లాగే గుంటగలగర ఆకు జ్యూసు రెండు నేను స్టోర్ చేసుకున్నవండి. లైట్గా గోరువెచ్చగా వేడి చేసి ఇందులో యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర ఇట్లాగా తయారు చేసి పెట్టుకున్నది లేకపోతే కనుక మీరు కాఫీ డికాక్షన్ కానీ టీ డికాక్షన్ కానీ యాడ్ చేసుకోండి. నేను ఆల్రెడీ తయారు చేశాను, ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి. నేను అండ్ స్క్రీన్స్లో కానీ లేదంటే పైన ఐ కార్డ్స్లో కానీ ఇస్తాను, తప్పకుండా చూడండి. నేను స్టోర్ చేసుకున్న లిక్విడ్ని కలిపాను అనమాట. పెద్ద ఉసిరికాయలు, గుంటగలగర ఆకు రెండు జ్యూస్ తీసుకుని గాజు బాటిల్లో వేసుకుని స్టోర్ చేసుకున్నదండి. ఇది లైట్గా వెచ్చబెట్టుకుని కలుపుతున్నాను అనమాట. అంటే నానబెట్టుకోము కదా, అప్పటికప్పుడు ఇది కలుపుకునేది కాబట్టి అందుకని కొంచెం వేడి మీదే వేసి తగినంత జ్యూస్ వేసేసుకుని కలుపుకున్నాను. మీరు ఇట్లా తయారు చేసుకోండి, వెంటనే జుట్టు అనేది బ్లాక్ కలర్లోకి చేంజ్ అవుతుంది, మంచి రిజల్ట్ ఉంటుంది. హెయిర్ ఫాల్ సమస్య కూడా ఉండదు. వేసిన ఇంగ్రీడియంట్స్ని బట్టి ఇది ఎంతవరకు ఉపయోగపడుతుంది ఉపయోగపడదు అనేది మీకే ఒక ఐడియా వస్తుంది. హెయిర్ ఫాల్ అవుతుందా అవ్వదా, దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా ఉండవా అనేది మీకు కలిపే ప్యాక్ అంతా చూస్తే మీకే అర్థమవుతుందండి. తప్పకుండా ట్రై చేయండి, మంచి రిజల్ట్ అనేది మీరు చూస్తారనమాట. ఇందులో వేసేది ఏది మీకు ఇబ్బందికరంగా ఏదీ లేదు. హెయిర్ అయితే హెన్నా పెట్టకముందు మీకు నేను చూపిస్తున్నాను, ఈ విధంగా అయితే ఉందండి. ప్యాక్ కూడా బాగా అప్లై చేసుకోండి. మనకి వైట్ హెయిర్ ఏ ప్లేస్లో తలకి ఎక్కువ ఉందో ఆ ప్లేస్లో థిక్గా ప్యాక్ అప్లై చేసుకోండి. ప్యాక్ వేసేసుకుని సుమారు ఒక గంట వరకు ఉండాలి. న్యాచురల్ ప్యాక్స్ ఏవైనా సరే కొంచెం ఎక్కువసేపు టైం స్పెండ్ చేస్తేనే బెస్ట్ రిజల్ట్ అనేది ఉంటుంది. రెండు గంటలైనా ఉంచుకోవచ్చు, ఇది ఏ ఇబ్బంది ఉండదండి. తలనొప్పి రావడం అట్లా ఏం ఉండదు అన్నమాట. మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. టైం లేకపోతే ఒక గంట అయినా సరే ఉంచుకోండి, తర్వాత మీరు నార్మల్ వాటర్తో వాష్ చేసుకోవచ్చు.
పక్క రోజు అనేది మీరు షీకాకాయతో హెడ్ బాత్ చేయండి, బెస్ట్ రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. పక్క రోజు ఏం చేస్తారంటే చక్కగా ఆయిల్ పెట్టేసుకొని తలకి చక్కగా మనకి మెత్తగా అనేది తయారవుతుందనమాట. ఆయిల్ పెట్టుకున్న తర్వాత అప్పుడు మీరు షీకాకాయతోటి తలస్నానం చేయండి. జుట్టు నల్ల రంగులోకి వస్తుంది, అట్లాగే చాలా సాఫ్ట్గా ఉంటుంది, మీకు ఎలాంటి ఇబ్బంది కూడా ఉండదండి. హెయిర్ చాలా బాగుంటుంది అనమాట. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.